హలో అండి, అందరికీ నమస్కారం. ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. చాలా బాగొచ్చింది. అయితే చీర కలర్ వచ్చేసి పింక్ అనమాట. చీరలో కూడా ఇలా లోటస్ డిజైన్ వచ్చింది. అందుకని బ్లౌజ్ కూడా ఇలా లోటస్ డిజైనే తీసుకోవడం జరిగింది. అయితే ఇది పెద్ద సైజు బ్లౌజు. అయితే ఇక్కడ మనకు బ్యాక్ నెక్ అనేది పెద్దగానే వచ్చింది. కానీ ఫ్రంట్కి వచ్చేసరికి డిజైన్ వేయడము చిన్నగా వేసిరనమాట. అయితే ఇది కొద్దిగా పైకి ఇలా రా ఇలా పైకి వచ్చి డిజైను కొద్దిగా కింది సైడ్ రౌండ్ కూడా ఎక్కువ తిరగాలన్నమాట. మీరు ఇలా కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ వేయించుకుంటే ముందు నెక్ కూడా ఒకసారి ఇలా వేయించుకోండి, అంటే చెక్ చేసుకోండి. తర్వాత లైనింగ్ తీసుకొని ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. అయితే ఇప్పుడు మనం ఆది కొలత బ్లౌజ్తో మనకు కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ తీసుకొని దానితో మనం ఇప్పుడు కొలతలు అనేది పెట్టుకుందాము. అయితే ఇప్పుడు బ్లౌజ్ అనేది ఫస్ట్ బ్యాక్ పార్టే తీసుకోవాలి కటింగ్కి. ఇలా బ్యా అంటే జాకెట్ వెనక భాగం తీసుకోవడంతోనే మనకు ఈ కటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అయితే దాన్ని రివర్స్ చేయండి. చేసిన తర్వాత మనకు బ్లౌజ్లో ఇలా డాట్స్ అనేది ఉంటుంది. ఇదిగోండి, నెక్కు అటు సైడ్ ఇటు సైడ్ ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్గా డాట్ దగ్గర పట్టుకొని పైన షోల్డర్ కూడా మధ్యలో పట్టుకోండి. వీడియోలో కనిపిస్తుంది కదా, సేమ్ అలాగే. అయితే ఇక్కడ లైనింగ్ కింది సైడు ఒక హాఫ్ ఇంచు, ఇదిగోండి ఇలా వీడియోలో కనిపిస్తుంది కదా, ఒక హాఫ్ ఇంచ్కి అయితే ఇలా లైన్ గీసుకోండి. ఇప్పుడు మనం పట్టుకున్న డాట్ ఉంది కదా, అది ఆ కరెక్ట్గా ఆ లైన్ మీద ఫోల్డింగ్ సైడే పెట్టాలి. ఇంకా దీన్ని ఇలా ఫోల్డింగ్ సైడ్ పైన కూడా షోల్డర్స్ మనకి ఇలా పోగులు కనిపిస్తాయి చూడండి, కుట్టు ఉంటుంది కదా, దాన్ని కూడా పైకి అనేసి ఆ పోగులను కూడా పైకి అనేసి అంతవరకు అయితే మార్క్ అనేది చేయండి. అంటే మనకు కుట్లతో సహా మార్క్ అనేది పెట్టేసినాం. ఇది బ్లౌజు హైట్ అయితే ఇలా పెట్టుకోవాలి. అయిపోయింది బ్లౌజు హైటు. అంటే మనకు కింది సైడ్ హాఫ్ ఇంచ్ కుట్ల కోసం తీసినాం, ఇంకా పైన కూడా మనకు సరిపోయిందనమాట, కుట్లతో సహా తీసేసినాం. ఇప్పుడు బ్లౌజు వెడల్పు చూద్దాము. ఇప్పుడు ఈ బ్లౌజ్ను ఇలాగే రివర్స్లో పట్టుకొని ఇలా మడత పెట్టండి. మడత పెట్టిన తర్వాత దీన్ని ఇలా ఇదిగోండి కింది సైడు కింది సైడ్ ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ దగ్గర ఇలా సమానంగా పెట్టండి. ఇవి సేమ్ ఉండాలి ఇక్కడ, ఇలా సేమ్ ఫోల్డింగ్స్ అనేది లైనింగ్ కానీ బ్లౌజ్ కానీ ఫోల్డింగ్ అనేది సేమ్ ఉండాలి మడత. తర్వాత ఇక్కడ ఎంత వరకు ఉంటే ఖర్చు మొత్తం పెట్టేసేయండి. మనకు కుట్టు ఇక్కడ ఉంది, ఖర్చుతో సహా ఇక్కడ పెట్టేసేయండి. తర్వాత ఒక ఇంచు మాత్రమే, అంటే మనకి ఇక్కడ డాట్స్ వస్తాయి అన్నమాట. ఈ డాట్స్ కోసము ఒక ఇంచు మాత్రం తీసుకుంటే సరిపోతుంది. అది ఖర్చు మొత్తం పెట్టిన తర్వాత ఒక ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు నెక్ ఎంత ఉందో చూద్దాము. నెక్ కరెక్ట్గా మధ్యలోకి మడత పెట్టుకోవాలి. ఇలా షోల్డర్స్ అనేది సమానంగా రావాలి. అయితే నెక్ అనేది ఫోల్డింగ్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ కిందికి వదిలేసినాం కదా, అక్కడి నుంచి పైకి నెక్ ఎంత ఉంటే అంతవరకు మార్కు చేయండి. కరెక్ట్గా మార్కు చేసిన తర్వాత ఆ మార్కు నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి మార్కు చేయండి. ఎందుకు అంటే అది కుట్ల కోసం అన్నమాట. ఎంతుందో అంత మార్కు చేసుకొని ఒక హాఫ్ ఇంచు పైకి మార్కు చేసుకోవాలి. నెక్ డీప్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనకు చంక భాగం చూద్దాము. అయితే ఖర్చు దగ్గర ఇలా ఇదిగోండి మనకు కుట్టు ఉంది కదా, ఫస్ట్ కుట్టు అక్కడ ఇలా పట్టుకోండి. అయితే ఇక్కడ కుట్ల దగ్గర ఇలా అంటే మనము డాట్ కోసం వన్ ఇంచుది వదిలేసేయండి. కుట్టు దగ్గర పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఈ హైట్ అంటే కింది నుంచి బ్లౌజ్ కింద అంటే బ్లౌజ్ కింది నుంచి ఇలా ఎంత ఉంటే చంక దగ్గర మనకు ఆ కుట్లు పైకని అంతవరకు ఒక మార్క్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఆర్మ్ హోల్ లైన్ అనేది వచ్చిందనమాట. అయితే ఇప్పుడు ఈ షోల్డర్ లైన్ నుంచి ఈ ఆర్మ్ హోల్ లైన్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఆరున్నర ఇంచులు అయితే వచ్చింది మనకు. అంటే ఇక్కడ మనకు ఆర్మ్ హోల్ అనేది ఆరున్నర. అయితే ఇక్కడ మనకు ఆర్మ్ హోల్ ఆరున్నర వచ్చింది కాబట్టి ఈ షోల్డర్ మనము ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా? ఒకవేళ మీకు ఆర్మ్ హోల్ లైను ఆరు ఇంచులు వస్తే ఐదున్నర షోల్డర్ తీసుకోండి. ఇక్కడ ఆరున్నర వచ్చినందుకు ఆర్మ్ హోల్ లైను ఇదిగోండి, ఇక్కడ ఆర్మ్ హోల్ లైను ఆరున్నర వచ్చినందుకు పైన షోల్డర్ ఆరు ఇంచులు తీసుకున్నాం. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి, కరెక్ట్గా వస్తుంది మంచిగా. తర్వాత దీన్ని ఇలా ఆరు ఇంచులకు షోల్డర్ మార్క్ చేసుకుని ఇలా బాక్స్ అనేది గీయండి. అయితే ఇక్కడ మూల దగ్గర ఒకటిన్నర ఇంచు దగ్గర మార్కు చేసుకోవాలి. ఇలా ఒకటిన్నర ఇంచు దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ లూజు ఎంత ఇట్లా కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ జాకెట్ ఫ ఉక్స్ల భాగం ఉంది కదా, దాన్ని పట్టుకోండి. ఇలా ఫస్ట్ ఉక్స్ దగ్గర పట్టుకొని ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా ఆర్మ్ హోల్ లైన్ ఉంది కదా, అక్కడికి ఇలా ఫస్ట్ కుట్టు ఏది ఉందో అక్కడికి ఒక మార్క్ అనేది చేసుకోండి. ఇలా ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూల నుంచి ఇలా రౌండ్ అనేది అక్కడికి కలిపేసేయండి. మనకు చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఇప్పుడు పైన కూడా ఇలా ఆర్మ్ హోల్ లైన్ మనకు ఆరున్నర వచ్చింది కాబట్టి దాంట్లో సగం ఇలా ఫోల్డింగ్ చేసుకొని అక్కడి నుండి అంటే మధ్యలో నుండి ఇలా రౌండ్ అనేది ఆర్మ్ రౌండ్ కూడా అయిపోతుంది మనకు. తర్వాత నెక్ చూద్దాం. అదే షోల్డర్ పైన ఆరు ఇంచులు పెట్టినాం కదా మన షోల్డర్, ఇక్కడ రెండు ముప్పావు ఇంచుల దగ్గర నెక్ కోసం ఒక మార్క్ అనేది చేసుకోండి. తర్వాత ఇక్కడ నెక్ డీప్ దగ్గర ఆల్రెడీ మనము హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకున్నాము. మూడు ఇంచులు లేదా మూడుంబావు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అనేది తీసుకోవాలి. నేను ఇక్కడైతే మూడు ఇంచులు తీసుకున్నా, ఇంకా బ్రాడ్ కావాలంటే మూడుంపావు ఇంచులు కూడా తీసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ ఇది ఇక్కడ నెక్ అనేది ఇలా కట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. కానీ ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ అనేది కట్ చేయొద్దు, ఇలా షోల్డర్ నుంచి కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కంప్యూటర్ వర్క్ కాకపోయి ఉంటే మీకు సేమ్ మెజర్మెంట్ ఇలాగే పెట్టుకొని మీ ఆది కొలత బ్లౌజ్తో మీరు పెట్టుకొని ఆ నెక్ నుండి కూడా కట్ చేసుకోవచ్చు అనమాట.
కానీ ఇక్కడ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ అనేది కట్ చేయకుండా షోల్డర్ లైన్ కట్ చేసుకుని ఇలా ఖర్చు భాగంతో సహా మొత్తం కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు దీన్ని ఏం లేదు, ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నెక్ ఉంది కదా, ఈ నెక్ దగ్గర నేను ఇలా పట్టుకొని కింది సైడ్కు పట్టుకున్నా, దాన్ని ఇలా క్రాస్గా వేసుకున్నా. ఓపెన్స్ సైడ్ అనేది నెక్ రావాలి. అయితే ఈ నెక్ నుంచి మనకు అక్కడ నెక్ మనం కట్ చేయలేదు కాబట్టి ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకు బయటికి పోయినా పర్లేదు, కానీ ఈ లైన్ మాత్రం నెక్ లైన్ మాత్రం బయటికి పోకుండా చూసుకోవాలి. ఇంకా ఇక్కడ కూడా అంతే, చంక భాగాలు కానీ ఈ కింది సైడు కిందికైనా పర్లేదు, ఎందుకంటే అక్కడ మనకు షేప్ బెల్ట్ వస్తుంది. కాకపోతే పైన మాత్రం నెక్ దగ్గర మాత్రము ఆ నెక్ పీస్ కట్ చేయలేదు కాబట్టి అంతవరకు బయటకు పోతే పర్లేదు. ఇలా మీరు ఎంత క్రాస్ వస్తే అంత క్రాస్ పెట్టుకోండి, అప్పుడే మనకు మంచిగా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. అయితే ఇక్కడ నేను నెక్ లైన్ దగ్గర లైన్ అనేది పైన గీసిన చూడండి ఒక లైను. తర్వాత మనకు ఎలా ఉంటే అలా గీ మొత్తం ఇంకా ఇలా అవుట్లైన్ అనేది ఈ గీయడం కూడా అవుట్లైన్ గీయడం కూడా కరెక్ట్గా మన ఆ బ్లౌజ్ ఎలా ఉందో అలా, అంటే మన క్రాస్ కటింగ్ ఎలా పెట్టినామో అలాగే గీయాలి. కొద్దిగా కూడా లోపలికి పోవద్దు, అలానే బయటకు పోవద్దు. సేమ్ ఎలా ఉంటే అలా ఉంటేనే మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కుట్టిన తర్వాత సేమ్ వస్తుంది అనమాట. మొత్తం ఇలా లైన్ అనేది ఇలా గీసుకోవాలి. ఇదిగోండి, ఇది బ్యాక్ నెక్ కూడా ఇట్లా మనకు ఒక గుర్తు అనేది పెట్టుకున్నాం. అయితే ఇక్కడ ఫ్రంట్కి వచ్చేసరికి మనకు కట్ చేయలేదు కాబట్టి కొద్దిగా గట్టి గీయండి. ఇలా గట్టి గీస్తే కింది సైడ్ మనకి ఇలా లైన్ అనేది పడుతుందనమాట. ఇదిగోండి, ఇలా లైన్ అనేది పట్టే, అంటే మీకు అర్థం కావాలని బ్యాక్ నెక్ అనేది ఇలా గీసేస్తున్నా అనమాట, చూపిస్తున్నా. తర్వాత ఇప్పుడు బ్లౌజ్ తీసుకోండి. తీసుకొని మనకు ఉక్సులు ఎక్కడ సైడ్ ఉంటాయో, ఇప్పుడు మనం కట్ చేసుకునేది ముందు భాగం, ఈ ముందు భాగంలో ఉక్సులు ఎటు సైడ్ ఉంటాయో అది తీసుకోండి. తీసుకొని ఇప్పుడు వెనుక మనకు బ్లౌజ్ వెనక సైడుదే నెక్ దగ్గర, ముందు సైడు నెక్ వస్తుంది అనమాట. అందుకనే ఈ ముందు సైడు నెక్ అనేది ఉక్సుల సైడు మాత్రమే తీసుకోవాలి, ఇది గుర్తుంచుకోవాలి. తర్వాత ఇక్కడ షోల్ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోపలికి ఒక లైన్ అనేది గీయండి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ నెక్ నుంచి ఇది ఇలా షోల్డర్ అనేది బ్లౌజ్ అనేది లోపల లైన్ దగ్గర పెట్టేయండి. పెట్టేసి ఇప్పుడు నెక్ అనేది కరెక్ట్గా ఎలా ఉందో అలా ఇక్కడైతే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పెట్టే దగ్గరే మనకు నెక్ అనేది కొద్దిగా చిన్నగా రావడము పెద్దగా రావడము అవుతుంది. కానీ మీరు కరెక్ట్గా రౌండ్ అనేది కరెక్ట్గా తిప్పుకోవాలి. తిప్పుకొని కరెక్ట్గా నెక్ దగ్గర ఒక లైన్ అనేది ఒక మార్క్ చేసుకొని కింది నుంచి పైకి లైన్ గీసుకోవాలి. తర్వాత ఇప్పుడు కుట్ల కోసం క్లాత్ కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా మార్కు చేసుకోండి. ఇలా వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచు మార్కు చేసుకొని దాన్ని ఇలా రౌండ్ అనేది గీయాలి. ఇలా రౌండ్ గీసిన తర్వాత ఇప్పుడు మనకు ముందు నెక్ కూడా పెట్టడం అయిపోయింది. అయితే దీన్ని ఇలాగే ఉంచేయండి. ఇలా ఉంచేసిన తర్వాత ఇప్పుడు మనకు ఈ షేప్ బెల్ట్ లైన్ అనేది కింది సైడ్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ షేప్ బెల్ట్ అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అయితే మీకు అర్థం కావాలని నేను కరెక్ట్గా నె ఇదిగోండి నెక్ అనేది మనకు కింది సైడ్కి ఇలా పెట్టుకోండి. పై సైడ్కు కుట్ల కోసం గీసుకున్నాం కాబట్టి కింది సైడ్కి ఇలా పెట్టుకొని ఆ షేప్ బెల్ట్ లైన్ ఎక్కడి వరకు కనిపిస్తుందో అక్కడి వరకు ఒక మార్క్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు టేప్ తీసుకొని దానికంటే ఒక వన్ ఇంచు కిందికి మార్కు చేసుకోండి. వన్ ఇంచు కిందికి మార్క్ చేసుకోవాలి. ఎందుకోసమంటే దీనిలో ఒక హాఫ్ ఇంచు ఇలా డాట్ కోసం సరిపోతుంది అనమాట. మధ్యలో ఉక్సుల మధ్యలో ఇలా డాట్ వస్తుంది, మిగతా హాఫ్ ఇంచు ఈ కుట్ల కోసం అనమాట. అందుకని వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని ఇలా మొత్తానికి రివర్స్ చేసుకొని ఈ షోల్డరు మధ్యలోకి ఇలా పట్టుకోండి. ఆ కుట్టును ఇలా మడిచేసి ఆ కుట్టు దగ్గర కరెక్ట్గా పట్టుకొని ఆ డాట్ ఉందా మెయిన్ డాట్ కింది సైడు అక్కడికి ఇలా పట్టుకోండి. కరెక్ట్గా పట్టుకొని పైన మనము షోల్డర్ లైన్ లోపల లైన్ ఉందా దానికి మధ్యలో ఇలా ఆ షోల్డర్ దగ్గర పెట్టేసి కింది సైడు మనకు డాట్ అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడ అయితే లైన్ అనేది స్ట్రైట్గా రావాలి. ఇక్కడ కరెక్ట్గా ఆ కుట్టు ఏడుందో అక్కడికి ఒక మార్కు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ కుట్టు అనేది అక్కడికి వచ్చింది. అయితే హాఫ్ ఇంచు కుట్ల కోసం కిందికి మార్కు చేయండి మళ్ళీ ఇలా కిందికి. అయితే మీకు ఈ డాట్ అనేది ఎలా పెట్టాలో అర్థం కాదు. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచుల దగ్గరికి అయితే ఇలా, అంటే మనం కింద వన్ ఇంచు నుంచి కరెక్ట్గా మూడున్నర ఇంచులకు అనేది ఇలా మార్కు చేసుకొని అక్కడికి ఈ కింది లై కింద మనము పెట్టుకున్నాం కదా దాని వరకు ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మూడున్నర ఇంచుల నుండి ఇక్కడ రెండున్నర నుంచి రెండు ముప్పావు ఇంచుల వరకు అయితే మార్క్ అనేది డాట్ కోసం పెట్టుకోవాలి. అంటే ఈ మనకి ఇలా ఇక్కడ నుండి ఇక్కడ వరకు మూడున్నర ఇంచులు, ఆ మూడున్నర నుండి మళ్ళీ రెండున్నర ఇంచులకు ఒక మార్క్ అనేది చేసిన. అయితే ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర ఈ ఖర్చు సైడు ఇక్కడ మనకు లైన్ అనేది క్రాస్ ఉందా స్ట్రైట్ ఉందా చూసుకోవాలి. అయితే ఒక హాఫ్ ఇంచు క్రాస్ వచ్చిందనమాట. అందుకని నేను ఇక్కడ ఈ ఖర్చు భాగంలో ఒక హాఫ్ ఇంచు పైకి అనేది ఇలా గీసేస్తున్నా.
ఇలా లైన్ అనేది మనకు క్రాస్గా వస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ దగ్గర చంక భాగంలో లోతు వస్తుంది మనకు. అయితే ఫస్ట్ అయితే ఇలా ఆ లైన్ బాక్స్ గీసుకోండి. ఇలా బాక్స్ అనేది గీయాలి. గీసిన తర్వాత ఆ రౌండ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి, ఆ రౌండ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపల సైడ్కు ఒక మార్కు చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఈ బాక్స్ లోపల ఎంతవరకు ఆ ఎడ్జ్ ఉంటే అంతవరకు కలిపేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఎంతవరకు వస్తే అంతవరకు ఇలా కలిపేసుకోండి. మన బ్లౌజ్తో మనము ఆది కొలత బ్లౌజ్తో ఇలా కట్ చేసుకోవచ్చండి. మనకు ఇలా పెట్టుకోవడం వల్ల గుర్తులు దాదాపు మన బ్లౌజ్ కొలతతోనే వస్తుంది. ఒక్కవేళ మీకు కుట్లు ఒక హాఫ్ ఇంచు అటు ఇటు లూజ్ అవ్వడము, టైట్ అవ్వడము అయితే మీరు దాన్ని చిన్నగా అడ్జస్ట్ అంటే కుట్లైనా ఇప్పుకోవచ్చు, టైట్ అయితే లూజ్ అయితే ఒక హాఫ్ ఇంచు కుట్టు వేసుకుంటే సరిపోతుంది. కానీ మెజర్మెంట్ మాత్రం కరెక్ట్గా వస్తుంది. ఇలా నెక్ అనేది కట్ చేసుకున్న తర్వాత మీరు లో లోపలికి ఉన్న సైడ్లవి కుట్ల దగ్గరవి మాత్రం కట్ చేయొద్దు. మనం కుట్టు కోసం తీసుకున్న బయట సైడ్ ఉన్నవి మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా మనం ఏ గుర్తులు అయితే పెట్టుకున్నామో అంతవరకు కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా ఒక హాఫ్ ఇంచు ఖర్చు భాగంలో బయటికి కట్ చేస్తున్నా. తర్వాత దీన్ని కూడా మనం లోపల సైడ్కు, ఇది లోతు ముందు భాగంలో జాకెట్ ముందు భాగంలో ఇలా లోతు ఉంటుంది కాబట్టి లోపల సైడ్కు కట్ చేసుకోవాలి. అంతే, ముందు భాగం కూడా అయిపోయింది. ఇదిగోండి ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మన ఆది కొలత బ్లౌజ్తో. తర్వాత హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ కోసం అయితే క్లాత్ లైనింగ్ను మాత్రం ఎక్కడా ఏమీ మడవలేదు నేను, అంటే తిప్పలేదు. ఫోల్డింగ్ అనేది నా సైడే ఉంది. దాన్ని మళ్ళీ ఇలా మడిచిన, మడిస్తే మనకి ఇలా చంక దగ్గర అతుకులు అనేది పడుతుంది చూడండి. అయితే ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి, ఇది మీటర్ బావు క్లాత్ కాబట్టి ఎక్కువ ఉంది. అయితే నేనేం చేస్తున్నా అంటే ఇక్కడ క్లాత్ ఎలాగో ఉంది కదా మనకు, అందుకని హ్యాండ్స్ అతుకు పడకుండా ఉండడం కోసం నేనైతే ఇలా ఫస్ట్ అయితే కింది సైడు సమానంగా వేసిన, తర్వాత ఫోల్డింగ్ నా సైడే ఉంది చేసుకొని ఇప్పుడు ఇటు సైడ్ తిప్పుకున్నా. ఇప్పుడు దీన్ని పైకి మడతపెట్టిన చూడండి. ఇలా మడత పెట్టుకోవడం వల్ల మనకు అతుకులు అనేది రాదనమాట. మీకు video చూసినా అర్థమవుతుంది కదా ఏం ఎట్లా అని. ఇలా ఇప్పుడు మనము ఈ ఫోల్డింగ్ మడత పెట్టిన తర్వాత ఈ ఫోల్డింగ్ మీద హ్యాండ్ అనేది ఇలా పెట్టుకోవాలి. మనం పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కింది సైడు ఒక హాఫ్ ఇంచు ఇలా కుట్ల కోసం వదిలేయండి.
ఇలా వదిలేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజు హైటు ఎంత ఉందో అంతవరకు కుట్లతో సహా పైన ఎంత ఉందో అంత పెట్టేసేయండి. ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర కూడా ఒక మార్క్ అనేది చేయండి. ఫస్ట్ కుట్టు దగ్గర మార్క్ చేసుకొని ఖర్చు భాగం ఎంత ఉంటే అంత గీసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి హ్యాండ్ ఫోల్డింగ్ అనేది పెట్టాలి చూడండి. ఇక్కడ మనము క్లాత్ను మడవడం కూడా మనకు బ్లౌజ్ హైట్ ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు క్లాత్ అనేది ఇలా పైకి తిప్పేసుకున్నాం. అంటే మనకు క్లాత్ ఉంది కదా, ఎందుకు ఇంకా మీటర్ బావు క్లాత్ కాబట్టి మంచిగా అసలు ఏమంటారు మనకు అతుకులు అనేది పడట్లే అన్నమాట మంచిగా. తర్వాత దీన్ని ఇలా మధ్యలో మనం ఫోల్డింగ్ పైకి చేసినాం కాబట్టి ఇలా మధ్యలో ఫోల్డ్ వస్తుంది. అంటే మనకు ఒకటి రైట్ సైడ్కు ఒకటి లెఫ్ట్ సైడ్కి అనమాట. ఇలా టూ హ్యాండ్స్ అనేది మనకు వచ్చేసింది అనమాట. చూడండి, చాలా ఈజీగా అయిపోయింది. దీనికి లోతులు మనము బ్లౌజ్ కుట్టిన తర్వాత కట్ చేద్దాము. ఎందుకు అనంటే ముందే కట్ చేసుకుంటే మనకు కుట్టిన తర్వాత కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది, అప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకని మీరు ఎప్పుడైనా సరే బ్లౌజులు అంటే మెయిన్ క్లాత్ ప్లస్ ఈ లైనింగ్ అతుకు వేసిన తర్వాత హ్యాండ్స్ అప్పుడు లోతులు కట్ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్, ఈ షేప్ బెల్ట్ కూడా మనము ఇలా మిగిలిన క్లాత్ ఉంటుంది కింది సైడు సమానంగా ఇలా రెండు క్లాతులు ఉన్నాయి చూడండి, ఒకదానిపైన ఒకటి సమానంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనము టేపు కొలతతో తీసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా తీసుకోవచ్చు. మనం ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు కింది సైడ్ అయితే కుట్ల కోసం ఇలా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దాని మీద మనకు షేప్ బెల్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు అది పెట్టేసి ఆ ఖర్చు భాగం ఎంత ఉందో అంత గీయండి. గీసిన తర్వాత ఇప్పుడు మనకు కరెక్ట్గా కుట్టు ఎంతవరకు ఉందో ఈ ఉక్సుల సైడు ఫస్ట్ అంతవరకు అయితే కుట్టు దగ్గర ఇలా మార్కు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా ఫింగర్ అనేది పెట్టేసి ఆ కుట్టు ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా మార్క్ అనేది చేసుకుంటూ రావాలి. ఇదిగోండి, ఈ కుట్టు ఎంతవరకు ఉందో అలా, అంటే మీరు కుట్టు దగ్గరనే ఇలా ఫింగర్ పైన పైన నేను ఫింగర్ ఇలా పెట్టేసి ఇంకో పట్టుకొని ఇలా గుర్తు అనేది కింది సైడు క్లాత్ పైకని పెడుతున్నా. ఇప్పుడు కరెక్ట్గా కుట్టు ఎంత ఉందో అంతవరకు మాత్రమే ఇలా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా తీసుకోండి, అంతే. షేప్ బెల్ట్ కూడా అయిపోతుంది ఈజీగా. ఇప్పుడు మన బ్లౌజ్ కొలతతో మనం ఇలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి.
ఇవి మీరు రెండు పీసులు వేసుకోవచ్చు లైనింగు, లేదంటే మీకు క్లాత్ ఉంటే గనక ఇంకొక రెండు పీసులు కూడా తీసుకోవచ్చు. క్లాత్ ఉంది కాబట్టి ఇలా మనకు ఎక్కడ సెట్ అవుతుందో చూసుకొని వేసుకోవచ్చు. ఇంకా ఇంత క్లాత్ మిగిలింది కాబట్టి మనకు క్లాత్ అనేది మంచిగా సరిపోతుంది. అయినా ఇక్కడ ఇది ఇంకా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కాబట్టి మనకు నెక్ పీసులు ఉండవు. మనము బ్యాక్ సైడ్ పైపింగ్ వేస్తాం కాబట్టి మంచిగా మనకు బ్యాక్కు అంటే నెక్ కింద మనం బెల్ట్ వేస్తాం కదా బ్యాక్ సైడు, దానికి కూడా ఈ లైనింగ్ అనేది అవసరం పడదు. ఇంకా నెక్ పీసులు కూడా అవసరం లేదు. ఇలా కట్ చేసుకోవాలి నాలుగు పీసులని. ఇప్పుడు ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ను తీసుకుందాము. తీసుకొని ఒకసారి అయితే మీరు ఫస్ట్ మొత్తం ఇలా కంప్యూటర్ వర్క్ క్లాత్ని ఇలా పరుచుకోండి. పరుచుకొని ఫస్ట్ మీరు మొత్తం మనకు సరిపోతుందా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఇది బ్యాక్ ఆ ఫోల్డింగ్ మధ్యలోకి ఉంటుంది కాబట్టి మనకు ఫోల్డింగ్ మీద ఫో అంటే ఈ బ్యాక్ నెక్ మనకు మెయిన్ క్లాత్ అయిన కంప్యూటర్ వర్క్ వేయించిన బ్లౌజ్ క్లాత్ మధ్యలోకి లైనింగ్ మధ్యలో ఇలా ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి ఫోల్డింగ్ సైడ్ పైన పెట్టేయండి. ఇక్కడ హ్యాండ్స్ కూడా ఇలా మధ్యలో పెట్టేస్తున్నా నేను. హ్యాండ్స్ కూడా అటు సైడు ఇటు సైడు ఒకసారి చెక్ చేసుకోండి మీరు. మళ్ళీ కట్ చేసిన తర్వాత మనకు ముందు సైడు అతుకులు పడితే సరి సరే ఎట్లనన్నా అతికేసుకుంటాం, కానీ ఒకవేళ బ్యాక్ సైడు హ్యాండ్స్కు మరీ ఎక్కువ అతుకులు పడడము అట్లా రావద్దు. అందుకనే ఇలా మొత్తం వేసుకొని చూసుకుంటే సరిపోతుంది అనుకున్నాక ఇంకా తీయండి. తీసి ఇప్పుడు ఇలా ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఫ్లవర్స్ అనేది తొమ్మిది వచ్చినాయి. అయితే ఇక్కడ మనకు అటు నాలుగు ఫ్లవర్స్ ఇటు నాలుగు ఫ్లవర్స్ వదిలేసి మధ్యలో ఫ్లవర్ ఉంది కదా దాన్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకున్నా. మీకు అర్థమైంది కదా, మొత్తం తొమ్మిది ఫ్లవర్స్ ఉన్నాయి. మధ్యలో ఫ్లవర్ దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసిన నేను. ఫోల్డింగ్ చేసి ఆ డిజైన్ కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇలా లైన్ అనేది డ్రా చేస్తున్నా. అంటే మీకు ఫ్లవర్స్ కూడా తొమ్మిది వచ్చి తొమ్మిది ఫ్లవర్స్ వచ్చినాయి కాబట్టి అటు నాలుగు ఇటు నాలుగు మధ్యలో ఫ్లవర్ మడిచినాం కాబట్టి కరెక్ట్గా వస్తుంది కింది సైడ్ కూడా ఫ్లవర్స్. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కరెక్ట్గా కింది కట్ చేసినాం కదా, ఇప్పుడు లైనింగ్ అనేది కరెక్ట్ మెజర్మెంట్ ఉంటుంది కాబట్టి కింది సైడ్ కరెక్ట్గా పెట్టుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఖర్చు భాగం కూడా అంతా కుట్లతో సహా తీసినాం కాబట్టి ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది అవసరం లేదు. ఒకవేళ మీరు అట్లా అనుకుంటే ఇదిగోండి ఈ కింది సైడ్ కూడా లోపల సైడ్కి ఫ్లవర్స్ అనేది సేమ్ పెట్టుకున్నా మనకు ఇలా మధ్యలోకి వచ్చేస్తుంది అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ ఇంచు అంటే ఫస్ట్ ఇలా ఈ దీనికి బార్డర్స్ అనేది అటు సైడ్ ఇటు సైడ్ వచ్చింది కాబట్టి అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ తీసుకున్నారనమాట. అట్లా సేమ్ హాఫ్ ఇంచ్ కిందికి ఇలాగే పెట్టేసుకొని కట్ చేసుకొని ఇంకా లైనింగ్ అనేది ఇలా మీరు ఇది కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా సరిపోతుందా అని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఉంటుంది ఉంటుంది. అయితే చూడండి ఇక్కడ మధ్యలో లైన్ ఉంది. ఇదిగోండి కరెక్ట్గా ఆ ఫోల్డింగ్ అనేది మనకి ఇలా మధ్యలోకే ఉంటుంది. అంటే వాళ్ళు కంప్యూటర్ వర్క్ వేసే వాళ్ళు కూడా ఇలా మధ్యలో చూసుకొని వేస్తారనమాట. ఇక్కడ పైన కూడా ఫ్లవర్స్ ఇటు సైడ్ ఫ్లవర్ అటు సైడ్ ఫ్లవర్ సేమ్ వచ్చిందా ఒకసారి చూసుకోండి. చూసుకొని మంచిగా అనుకోండి. అనుకొని ఇలా మడత పెట్టుకోండి. మడత పెట్టిన తర్వాత ఇప్పుడు లైనింగ్ ఉంది కదా, మనం కట్ చేసిన లైనింగు, దాన్ని తీసుకొని ఇలా నెక్ దగ్గర అంటే దానిపైన వేయండి. ఇక్కడ మనకు ఈ డిజైన్ కంటే ఒక హాఫ్ ఇంచు మాత్రమే ఎక్స్ట్రా కట్ చే కట్ ఎక్స్ట్రా గీయండి లైను. గీసి దాని మీద కరెక్ట్గా ఆ లైన్ దగ్గరనే లైనింగ్ అనేది పెట్టేయండి. నేను main cloth half inch design ఉంది కదా, ఆ డిజైన్ కంటే ఒక హాఫ్ ఇంచు పైకి మాత్రమే తీసుకున్నా. ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ డిజైన్ దగ్గర ఒక హాఫ్ ఇంచే తీసుకున్నా, కానీ ఇక్కడ సైడ్ అయితే కొద్దిగా ఈ ఒక ఎక్స్ట్రానే అంటే ఒక హాఫ్ ఇంచు ఇది కూడా ఎక్స్ట్రా తీసుకున్నా. మనకి ఇలా ఇలా డిజైన్ కంటే ఒక హాఫ్ ఇంచు కట్ చేసుకోవడం వల్ల కుట్టేప్పుడు చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇంకా మిగిలిన క్లాత్ మనకు ఫ్రంట్ రావాలి, ముందు భాగం జాకెట్ ముందు భాగం, దానికోసం ఇలా తీసుకోండి. అయితే లైనింగ్ ఇప్పుడు మనకు డిజైన్ అయితే నెక్ ఉంది, ఇక్కడ కూడా ఈ డిజైన్ కంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కూడా ఒక హాఫ్ ఇంచు డిజైన్ ఉంది కదా, డిజైన్ కంటే అటు సైడు కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచు ఇలా రౌండ్గా గీసుకోండి. ఇప్పుడు లైనింగ్ పెట్టడం కూడా ఆ గుర్తుల పైనే పెట్టాలి. హాఫ్ ఇంచు పైన పైకి గీసినాం కదా, అక్కడికి ఈ సైడ్కు నెక్ ఉంది కదా, ఆ నెక్కుకు కరెక్ట్గా హాఫ్ ఇంచు దగ్గరికి ఇలా ఈ లైనింగ్ అనేది పెట్టాలన్నమాట. పెట్టేసి ఇలా కింది సైడ్ కూడా క్లాత్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అనేది ఫ్రంట్ పార్ట్స్ వస్తాయి కాబట్టి క్లాత్ సరిపోతుందా లేదా అని చూసుకోవాలి. నేను చెప్పింది అర్థమైంది కదా. నెక్కుకు ముందు భాగంలో అయినా పై షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు తీసుకున్నా, ఈ నెక్ రౌండ్ దగ్గర కూడా హాఫ్ ఇంచు అంటే మనకు కుట్ల కోసం మాత్రమే తీసుకొని కట్ చేసుకుంటున్నాం. ఇక్కడ సేమ్ అయితే కట్ చేస్తున్నా.
ఇంతేనండి. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ క్లాత్ అనేది కొద్దిగా షేప్ బెల్ట్ కోసం అయితే క్లాత్ అనేది తక్కువ అంటే తక్కువైంది. అంటే అడ్జస్ట్ చేస్తే చేయొచ్చు, కానీ మనకు బ్యాక్ నెక్ దగ్గర బ్యాక్ నెక్ మనం ఇంకా కట్ చేయలేదు కాబట్టి ఆ పీస్ అనేది మనకు మిగులుతుంది. ఈ మధ్యలో పీస్ అనేది మిగులుతుంది. షేప్ బెల్ట్ కోసం అయితే మనకు ఆ పీసులు అనేవి సరిపోతాయి. లేదంటే ఇంకా కొద్దిగా ఉన్న క్లాత్లో కూడా అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. ఇలా సరిపోతుంది. ఈ video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.